సరే, ఇది పక్కన పెడితే మోదీ గ్యారంటీకి వారంటీ కూడా ఖతమైపోయింది. అయితే ఇంతకు మొదలు బీజేపీలో తెలందాకా పొద్దుందాకా రేవంత్ రెడ్డి ఉంటాడో పోతాడో, రేవంత్ రెడ్డి ఉంటాడో పోతుందో, ప్రభుత్వం ఉంటుందో పోతుందో అన్నాడు. అంటే అరవై ఎమ్మెల్యే స్థానాలు కైవసం చేసుకున్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడో పోతాడో అన్నటువంటి వాగటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా దొంగదారిని దొడ్డిదారిని ఎంచుకున్నటువంటి పనికి మాలినంతా ఈ మాటలు మాట్లాడారు. కానీ బాబు గీసిన బొమ్మే నువ్వా, నితీష్ పాడిన పాటే నువ్వా నరేంద్ర మోడీ? బాబు గీస్తే తప్ప నువ్వు బొమ్మవు కావు, నితీష్ పాడితే తప్ప నువ్వు పాటవు కావు. వాళ్ళిద్దరు పక్కకు జరిగితే నువ్వు కథమన్న సంగతి గుర్తిరిగిన నరేంద్ర మోడీ, నువ్వు తెలంగాణ ప్రభుత్వాన్ని కూలగొట్టుడు కాదు, నిన్ను చంద్రబాబు నితీష్ ఎప్పుడు జాడిచ్చి తంతరో, ఎప్పుడు నిన్ను ఎప్పుడు ఏ టైంలో నిన్ను పీకి పడేస్తారో నీకే తెలియని పరిస్థితి. నరేంద్ర మోడీకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన పరిస్థితికి ఇవాళ దేశ ప్రజలు తెచ్చిర్రు. నిజానికి నరేంద్ర మోడీ ఓటమి అంటే హాయిగా ఉంటాడు, కానీ ఇలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలంటే ఒకసారి నరేంద్ర మోడీకి అర్థమవుతుంది. చంద్రబాబు నితీష్ చేతిలో తిక్కి విలవిలలాడుతున్నటువంటి నరేంద్ర మోడీ ఇలా నటన, అబ్బా చంద్రబాబు వాంగని లేచి వాడుతున్నాడు, వంగి దండాలు పెడుతున్నాడు. ఇవన్నీ నరేంద్ర మోడీ నయవంచన మాటలకు నయవంచన కార్యక్రమాలకు ధీటుగా ఉంది. అందుకనే బాబు గీసిన బొమ్మే నువ్వా మోడీ తాత, నితీష్ పాడిన నితీష్ పాడిన పాటే నువ్వా మోడీ. మన ప్రధాన మన ప్రధానమంత్రి మోడీ గారు నితీష్ పాడిన పాటే నువ్వా మోడీ తాత, బాబు గీసిన బొమ్మే నువ్వా, నితీష్ పాడిన పాటే నువ్వా మోదీ తాత. ప్రధానమంత్రి అయి కూడా నువ్వు ప్రధానమంత్రి అయి కూడా చంద్రబాబును కూడా కలవదలుచుకున్న పరిస్థితికి వచ్చింది మోడీ. నువ్వు నాది గఠబంధన్ అని అంటాడు, మాది గట్టి బంధం అని ఉత్త జోలి మోడీది గోలి. చార్సో పార్ నాలుగు వందల సీట్లు తీసుకొచ్చి ఓహో నేను ఆట ఆడతా పాట పాడతా రెండు వేల నలభై ఏడు వరకు దేశాన్ని మొత్తం చుట్టి సాప చుట్టి పెడతా అని చెప్తుంది. ఇవాళ నితీష్ పాట పాడితే తప్ప నువ్వు పాటవు కావు, బాబు గీస్తే తప్ప నువ్వు బొమ్మవు కావు, నువ్వు బొమ్మవు కావు, ఒక పాటవు కావు. ఇక వాళ్ళిద్దరు కళలకు వస్తే నీకు జ్వరం వచ్చేటువంటి పరిస్థితికి వచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నువ్వు తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు సీట్లతో అత్యంత పటిష్టంగా ఉన్నటువంటి కాంగ్రెస్ను కూలగొడతానేటువంటి, అంటే కూలగొట్టే అలవాటు కలిగినటువంటి నరేంద్ర మోడీ అనేక రాష్ట్రాల్లో పార్టీలో ఉన్న నాయకులను చేర్చి పార్టీలను కూలగొట్టినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి నరేంద్ర మోడీ ఆయన యొక్క పాలన ఉండదు. పని నేను చెప్తున్నా అంటే పదేళ్ళల్లో కొన్ని లక్షల గంటలు మాట్లాడిన నరేంద్ర మోడీ ఒక్కటన్నా ఈ దేశానికి ఉపయోగపడే మాట ఉండదు. ఒక్కటన్నా ఈ దేశ ప్రజలను మోసం చేయడానికి, ఈ దేశ ప్రజలను ధరలు పెంచి ముంచడానికి తప్ప ఒక్కటి కూడా కట్టు కథలు, పిట్టె కబుర్లు తప్ప ఒక్కటి కూడా నరేంద్ర మోడీ ఈ దేశానికి శాశ్వతంగా శాశ్వత పునాదులతోనే ముందుకు పోయేటువంటిది ఒక్క పని ఎవడన్నా నాలెడ్జ్ ఉన్నాడు. ఇప్పుడు గెలిచిరుగా ఎనిమిది మంది వీరులు, సూరులు, ధీరులు, రణధీరులు అని ఫీల్ అవుతున్న మన డీకేఆర్నా, కొండ విశ్వేశ్వరరెడ్డి, బండి సంజయ్, మన కిషన్ రెడ్డి, ఈటెల రాజేందరు, నాగేష్, మన గో అరవింద్, వీళ్ళందరూ గెలిచిరు కదా. నేను అడుగుతా ఉన్నా, ఒక్క మంచి పని చెప్పండి. పదేళ్ల నరేంద్ర మోడీ శాశ్వతమైనటువంటి ఈ పని ద్వారా ఈయన ఈ దేశం ప్రజల యొక్క నడ్డి విరిచి ధరలు పెంచి వాళ్ళ తినేటువంటి ఆహారం బుక్కకాడి నోటికాడి బుక్క గుంజుకొని పసిపిల్లలు తాగే పాల మీద కూడా జిఎస్టీ వేసి, పెరుగు మీద, చపాతీ రొట్టెల మీద కూడా జిఎస్టీ వేసినటువంటి ఖతర్నాక్ ప్రధానమంత్రి శాశ్వతంగా ఈ దేశానికి ఉపయోగపడే ఒక్క పని చూపించాలని అడుగుతా ఉన్నా. ఒక్క పని చూపించండి. పోనీ మీరు పదేళ్ళలో ఏం చేయలేదో మాకు తెలుసు, దేశానికి తెలుసు. మీరు అబద్ధాలు చెప్పి పాకిస్తాన్ పేరు చెప్పి, లేదంటే హిందూ ముస్లింల పేరు చెప్పి, లేదంటే దేశంలో మోడీ ఉంటే కాపాడతాడని మేడిపండు లేక ప్రజలకు చూపిస్తే మేడిపండును చూసి నమ్మిరు ప్రజలు. కానీ ఇప్పుడు చెప్పండి ఏం చేస్తారు మీరు? పదేళ్ళది పక్కన పెట్టండి. For this five years what will you do? పొంగనాలే కదా మీరు కొట్టేది, పొంగనాలు తప్ప మీరు ఏం చేసేది లేదా అంటున్నా.